అందరికీ నమస్కారం. ఈ రోజు మనం చూడబోతున్నది జపాన్ రాజకీయాల్లో వచ్చిన ఒక పెనుమార్పు గురించి. ఒకే ఒక ఎన్నిక జపాన్ భవిష్యత్తును మొత్తం ఎలా మార్చేసిందో చూద్దాం రండి.
ఈ తేదీ దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామంది విశ్లేషకులు చెప్పేదేంటంటే ఇదే ఆ రోజు దశాబ్దాలుగా ప్రపంచం చూసిన జపాన్కు, అంటే ఆ శాంతియుత, కేవలం ఆర్థికంగానే ముందుకెళ్లే జపాన్కు ముగింపు పలికిన రోజు. ఇదేదో మామూలు ఎన్నికల ఫలితం కాదన్నమాట, ఒక శకం ముగింపు.
సరే, ఇంత పెద్ద మార్పుకు కారణమెవరు? దాని వెనకున్న కేంద్ర బిందువు ఈవిడే, ప్రధానమంత్రి సనాయే తకాయిచి. ఆమెకున్న దృఢమైన అభిప్రాయాలు, ఆ నిర్ణయాత్మక నాయకత్వం వల్లే ఆమెను జపాన్ ఉక్కు మహిళ అని పిలుస్తున్నారు.
316 ఈ నంబర్ ఎందుకంత ముఖ్యమనుకుంటున్నారా? ఎందుకంటే ఇది తకాయిచి గారి లిబరల్ డెమోక్రటిక్ పార్టీ అంటే ఎల్డిపి సొంతంగా గెలుచుకున్న సీట్ల సంఖ్య. ఇది మామూలు మెజారిటీ కాదు, దీన్ని సూపర్ మెజారిటీ అంటారు. అంటే వాళ్ళకిప్పుడు ఎంత పవర్ వచ్చిందంటే వేరే ఏ పార్టీ మద్దతు లేకుండానే రాజ్యాంగాన్ని సైతం మార్చగలరు. అది అసలు విషయం.
ఆమెకు అంతర్జాతీయంగా ఎలాంటి గుర్తింపుందో అర్థం చేసుకోవడానికి ఈ ఒక్క మాట చాలు. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏమన్నారంటే, బలమైన, శక్తివంతమైన, వివేకవంతురాలు అని ఆమెను ప్రశంసించారు. అంటే ప్రపంచ వేదిక మీద ఆమె ఎలాంటి సంబంధాలు నెరపబోతున్నారో మనకొక ఐడియా వస్తుంది కదా.
తకాయిచి విజయం వెనుక ఉన్న స్ట్రాటజీ చూస్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఆమె టార్గెట్ చేసింది కేవలం తన సాంప్రదాయ ఓటు బ్యాంక్ అయిన కన్జర్వేటివ్స్ను మాత్రమే కాదు. ఆశ్చర్యంగా జెన్ జెడ్, మిలీనియల్స్ లాంటి యువతను కూడా తన వైపు తిప్పుకున్నారు. అదెలా సాధ్యమైంది? సింపుల్. పెద్దవాళ్లకి దేశభక్తి, భద్రతలాంటి హామీలిచ్చారు. మరోవైపు యువతకు వాళ్ల ఆర్థిక ఇబ్బందులు తీరుస్తానని, టెక్నాలజీతో అద్భుతాలు చేస్తానని ఒక ఆశను చూపించారు. రెండూ వర్కౌట్ అయ్యాయి.
ఇక తన కన్సర్వేటివ్ మద్దతును మరింత గట్టిపరుచుకోవడానికి తకాయిచి ఒక తెలివైన వ్యూహాన్ని వాడారు. ఉదాహరణకు తన సొంత ఊరైన నారాలో జరిగిన ఒక చిన్న సంఘటనను తీసుకున్నారు. అక్కడ విదేశీ టూరిస్టులు జింకలను ఇబ్బంది పెడుతున్నారని ప్రచారం చేసి దాన్ని జపాన్ సంస్కృతిపై జరుగుతున్న దాడిగా చిత్రీకరించారు. చూశారా? దీని ద్వారా వలసల విషయంలో తను ఎంత కఠినంగా ఉంటానో చెప్పకనే చెప్పి తన ఓటు బ్యాంకును పదిలం చేసుకున్నారు.
సరే, తకాయిచి నాయకత్వంలో వచ్చిన మొదటి పెద్ద మార్పు ఏంటంటే ఆమె ఆర్థిక విధానం. దీన్నే సనాయినామిక్స్ అని పిలుస్తున్నారు. ఇది చాలా పెద్ద లక్ష్యాలతో కూడుకున్నది, కానీ అంతే రిస్క్తో కూడుకున్నది కూడా.
అసలీ సనాయనామిక్స్ అంటే ఏంటి? ఇది ఇంతకు ముందు ఉన్న అబెనామిక్స్కి ఒక అప్డేటెడ్ వర్షన్ అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన తేడా ఉంది. ఇది కేవలం ఆర్థిక వృద్ధి గురించి మాత్రమే కాదు, జాతీయ భద్రతను, ఆర్థిక విధానాన్ని కలిపేయడం దీని స్పెషాలిటీ. అంటే దేశాన్ని కాపాడుకోవడానికి ఆర్థిక వ్యవస్థను ఒక ఆయుధంగా వాడటం అన్నమాట.
ఈ నెంబరు చూడండి, 21.3 ట్రిలియన్ యెన్లు.
ఇదే తకైచి ప్రభుత్వం ప్రకటించిన ఆర్థిక ప్యాకేజ్. దీన్ని విశ్లేషకులు ఫిస్కల్ బజూకా అంటున్నారు. అంటే ఒకేసారి ఇంత భారీ మొత్తంలో డబ్బును ఆర్థిక వ్యవస్థలోకి పంప్ చేయడం. ఇదొక పెద్ద గ్యాంబుల్.
మరింత డబ్బు ఎక్కడికి పోతోంది? ఇది మామూలు అభివృద్ధి పనులకు కాదు. దేశాన్ని ఒక సంక్షోభం నుంచి కాపాడటానికి చేసే వ్యూహాత్మక పెట్టుబడి. ముఖ్యంగా మూడు రంగాలపై దృష్టి పెట్టారు. ఒకటి, రక్షణ పరిశ్రమను బలోపేతం చేయడం. రెండు, అణు షెల్టర్ల లాంటివి నిర్మించడం. మూడు, సెమీకండక్టర్ల లాంటి కీలక టెక్నాలజీల్లో వేరే దేశాలపై ఆధారపడకుండా స్వయం సమృద్ధి సాధించడం.
ఇక్కడే అసలు చిక్కు వచ్చిపడింది. ఒకవైపేమో తకైచి ప్రభుత్వం దేశం వేగంగా అభివృద్ధి చెందాలని, వడ్డీ రేట్లు తక్కువగా ఉండాలని కోరుకుంటోంది. మరోవైపేమో దేశ సెంట్రల్ బ్యాంక్ అయిన బ్యాంక్ ఆఫ్ జపాన్ పెరుగుతున్న ధరలను అదుపు చేయడానికి వడ్డీ రేట్లు పెంచాలని చూస్తోంది. చూసారా? ప్రభుత్వం ఒకటి చెప్తే బ్యాంక్ ఇంకొకటి చేయాలనుకుంటోంది. ఇవి రెండూ పూర్తి ఆపోజిట్ గోల్స్.
ఈ గొడవ వల్ల వచ్చే అతిపెద్ద ప్రమాదం ఇదే. దీన్నే స్టాగ్ఫ్లేషనరీ ట్రాప్ అంటారు. అంటే వస్తువుల ధరలేమో ఆకాశాన్నంటుతాయి, కానీ దేశ ఆర్థిక పరిస్థితి మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉంటుంది. దీనివల్ల ప్రజలు ఒకేసారి పెరిగిన ధరలు, ఉద్యోగాలు లేకపోవడం, ఈ రెండిటితో బాధపడాల్సొస్తుంది.
ఓకే, ఆర్థిక రంగం సంగతి ఇక్కడతో ఆపి ఇప్పుడు జపాన్ ప్రపంచ వేదికపై తన పాత్రను ఎలా మార్చుకుంటుందో చూద్దాం. ఇది తకాయిచి పాలనలో మనం గమనించాల్సిన రెండో అతిపెద్ద మార్పు. ఈ మార్పును అర్థం చేసుకోవాలంటే ఈ ఢాలు నుండి ఈటే అనే మాట కరెక్ట్గా సరిపోతుంది. ఇన్నాళ్లు జపాన్ ఒక ఢాలులా ఉండేది. అంటే తన రక్షణ కోసం పూర్తిగా అమెరికా మీద ఆధారపడి తను మాత్రం ఆర్థికంగా ఎదగడంపైనే దృష్టి పెట్టింది. కాని ఇప్పుడు తకాయిచి నాయకత్వంలో జపాన్ ఒక ఈటగా మారుతోంది. అంటే ప్రపంచంలో తన సైనిక శక్తిని కూడా చూపించడానికి సిద్ధమవుతోందన్నమాట.
ఈ మార్పుకు చట్టపరమైన ఆధారం మనుగడకు ముప్పు కలిగించే పరిస్థితి అనే ఒక రూల్. ఇది వినడానికి కొంచెం కష్టంగా ఉన్నా దాని అర్థం చాలా సింపుల్. ఏంటంటే, జపాన్ మీద డైరెక్ట్గా దాడి జరగకపోయినా సరే, వాళ్ల మిత్రదేశం ఏదైనా తీవ్రమైన ప్రమాదంలో ఉంటే జపాన్ తన సైన్యాన్ని పంపి వాళ్లకు సహాయం చెయ్యొచ్చు.
తకాయిచి ఈ రూల్ని ఎలా వాడబోతున్నారో చూడండి. ఆమె చాలా స్పష్టంగా చెప్పారు, భవిష్యత్తులో ఒకవేళ చైనా తైవాన్ను చుట్టుముడితే ఆ పరిస్థితిని మనుగడకు ముప్పుగా ప్రకటిస్తానని. దాని పర్యవసానమేంటి? తైవాన్ విషయంలో జరిగే గొడవలో జపాన్ నేరుగా సైనిక జోక్యం చేసుకోవచ్చు. ఇదొక రకంగా చైనాకు ముందస్తు హెచ్చరిక లాంటిది.
జపాన్ ఈ కొత్త దూకుడు వైఖరిని చైనా అస్సలు ఊరికే చూడలేదు. వెంటనే ప్రతీకార చర్యలు మొదలుపెట్టింది. దౌత్య సంబంధాలు తగ్గించడం, జపాన్ నుంచి వచ్చే చేపలు, ఇతర సముద్ర ఆహారంపై నిషేధం విధించడం, వాళ్ల సరిహద్దుల్లో సైనిక విన్యాసాలు పెంచడం, ఇలా అన్ని వైపుల నుంచి ఒత్తిడి పెంచుతోంది.
ఇక ఫైనల్గా తకైచి ప్రభుత్వం యొక్క అసలు లక్ష్యమేంటో చూద్దాం. అదేంటంటే ఇన్నాళ్లు జపాన్కు ఒక గుర్తింపునిచ్చిన శాంతియుత రాజ్యాంగాన్నే మార్చేయడం.
ఎన్నికల్లో వాళ్లకొచ్చిన ఆ సూపర్ మెజారిటీ ఎందుకు అంత పవర్ఫుల్ అనేది ఇప్పుడు మీకు అర్థమవుతోంది. దాన్నే బంగారు తాళమంటున్నారు. ఎందుకంటే ఆ మెజారిటీతో వాళ్ళిప్పుడు రాజ్యాంగ సవరణ అనే తలుపును తెరవగలరు. ఇంతకుముందు ఏ నాయకుడూ చెయ్యలేని పనిని ఇప్పుడు తకాయిచి చెయ్యగలరు.
ఈ మార్పు ఎంత పెద్దదో చూడండి. పాత రాజ్యాంగంలో ఆర్టికల్ 9 ప్రకారం జపాన్ యుద్ధాన్ని వదులుకుంది, సైన్యాన్ని కలిగి ఉండకూడదు. కానీ తకాయిచి ప్లాన్ ఏంటంటే ఆ ఆర్టికల్కు ఒక చిన్న క్లాజ్ జోడించడం. దాని ప్రకారం ప్రస్తుతమున్న ఆత్మరక్షణ దళాలను అధికారికంగా ఒక సైన్యంగా గుర్తిస్తారు. ఇది చూడటానికి చిన్న మార్పులా అనిపించొచ్చు, కానీ దీని ప్రభావం చాలా చాలా పెద్దది.
ఆమె అజెండా కేవలం రాజ్యాంగంతోనే ఆగిపోలేదు. యాక్టివ్ సైబర్ డిఫెన్స్ అనే కొత్త చట్టం తీసుకొస్తున్నారు. దీని ప్రకారం ప్రభుత్వం ఇతర దేశాల సర్వర్లపై హ్యాక్ బ్యాక్ చేయొచ్చు. అలాగే దేశంలో గూఢచర్యాన్ని అరికట్టడానికి చాలా కఠినమైన కొత్త చట్టాలను కూడా తీసుకొస్తున్నారు.
సో మనం ముగింపు దశకు వచ్చేశాం. ఈ తకైచి షాక్ తర్వాత పరిస్థితి ఏంటి? జపాన్కి, ప్రపంచానికి దీనివల్ల ఎలాంటి పరిణామాలుంటాయి? ఈ పందెంలో గెలుపోటముల ప్రభావం చాలా తీవ్రంగా ఉండబోతోంది. చివరిగా చూస్తే తకాయిచి ప్రభుత్వం రెండు పెద్ద గ్యాంబుల్స్ ఆడుతోంది. ఒకటి, ఆమె ఆర్థిక విధానాలు. అవి ఫెయిల్ అయితే దేశం అప్పుల్లో కూరుకుపోయే ప్రమాదముంది. రెండు, ఆమె విదేశాంగ విధానం. అది అదుపు తప్పితే జపాన్ నేరుగా ఒక యుద్ధంలోకి వెళ్లే ప్రమాదముంది. ఈ విశ్లేషణను మనం ఒక ప్రశ్నతో ముగిద్దాం. తకాయిచి తీసుకుంటున్న ఈ నిర్ణయాలు ఖచ్చితంగా ఒక పెద్ద జూదమే, అందులో సందేహం లేదు. కాని ఇప్పుడున్న పరిస్థితుల్లో చుట్టూ ప్రపంచం ఇంత వేగంగా మారుతుంటే ఏమీ చేయకుండా సైలెంట్గా ఉండటం అంతకంటే పెద్ద ప్రమాదమా? ఈ ప్రశ్నకు దొరికే సమాధానంలోనే జపాన్ భవిష్యత్తుంది. దీని గురించి ఆలోచించండి.